అందరికీ నమస్తే సజ్జల్ రామకృష్ణారెడ్డి గారు గతంలో అనేక సందర్భాల్లో అనేక విధాలుగా మాట్లాడారు ఇది మీ అందరికీ తెలిసిందే ఎందుకంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడు ఓడిపోయినప్పుడు మా ఓటర్లు వేరే ఉన్నారు చదువుకున్న వాళ్ళు ఎవరు మాకు అన్నాడు ఆ తర్వాత దొంగోట్లు ఎక్కియడంలో జగన్మోహన్ రెడ్డి చేసేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సపోర్ట్ గా మాట్లాడారు ఉద్యోగులప్పుడు ఉద్యోగులను ఏ విధంగా నోరు జారి మాట్లాడాడు చూసాం విధంగా ప్రజలను ఏ విధంగా నోరు జారి మాట్లాడాడు చూసాం విధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఏ విధంగా నోరు జారి మాట్లాడాడు చూసాం ఇప్పుడు ఏంటంటే ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తర్వాత ఈయన ఏం మాట్లాడుతున్నాడో మనం ఒకసారి చూద్దాం ఈ సజ్జలు రామకృష్ణారెడ్డి పాజిటివ్ బాగా పని పని అయితే సూచిస్తున్నాయి బహుశా సైలెంట్ ఓట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు దీంట్లో అంత ఎక్స్ప్రెస్ కాకపోయి ఇచ్చేవాళ్ళు రేపు రిజల్ట్స్ లో మెరుగైన ఫలితాలు అవి కనపడతాయని అనుకుంటాను బహుశా ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా ఆయన పాజిటివ్ తెలుగుదేశం ఇంకా పాజిటివ్ వైబ్ ఉండి ఉండొచ్చు కానీ మాకు మేలు జరుగుతుందేమో అనుకుంటా ఉన్నాం అని చెప్తా ఉన్నాడు మళ్ళీ ఎగ్జిట్ పోల్స్లో ఎందుకు రాలేదంటే మాకేసిన వాళ్ళంతా సైలెంట్ ఓటింగ్ వేసుకొని వచ్చేమో అని చెప్పి అంటా ఉన్నారు ఒకటి గుర్తుపెట్టుకోండి సైలెంట్ ఓటింగ్ మీకు గా పడింది సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎందుకంటే మీరు భయపెట్టారు కదా ఐదేళ్ళు చేతిలో ఒక వ్యవస్థను పట్టుకొని ఆ ప్రోగ్రాంకి రాకపోతే ఇది కట్ చేస్తాం ఇక్కడికి రాకపోతే అది కట్ చేస్తాం మీరు రాకపోతే మీకు ఇది పీకేస్తాం అది పీకేస్తాం మీకు డబ్బులు ఇవ్వము మీరు మా చెప్పు చేతుల్లో ఉండాలని ఏ విధంగా ఆ విధంగా మాట్లాడారు కదా కంపెనీలు కానుంచి అందరినీ బెదిరించి మాట్లాడారు కదా అందుకని ఎవరు బయట మీకు ఓటేసామని చెప్పలేదు నిజంగానే ఎందుకంటే అందరూ తెలుగుదేశం కూటమి ఓటేశారు మీరు ఇప్పుడు చెప్తే మీరు ఎలా దాడులు చేస్తారో మీరు చంపేస్తారో అని భయపడుతూ ఉన్నారు ఎందుకంటే మొన్న ఎన్నికలైన నాటి నుండి ఎవరెవరైతే ఓట్లు వేయలేదని చెప్పారో వాళ్ళందరినీ దాడులు చేస్తూ ఉన్నారు కదా అందుకని వాళ్ళు భయపడ్డారు సైలెంట్ ఓటింగ్ జరిగింది వాస్తవమే అది మీకు ఫేవర్ కాదు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూటమికి ఫేవర్గా అదేంటంటే భారీ మెజారిటీలు తెలుగుదేశం పార్టీకి వచ్చేదానికి దోహదపడ్డాయి మీ నువ్వు ఇంత మాట్లాడుతున్నావు కాదు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒకటి నిజం చెప్పమంటారా మీ పార్టీ ఓడిపోతుందంటే దాంట్లో ప్రధానమైన కారణం జగన్మోహన్ రెడ్డి చేతగాని నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డి ఫ్యాక్షన్ మనస్తత్వం నీ సలహాలు అదేవిధంగా నీ చెప్పు చేతుల్లో కొంతమంది ఉండాలని చెప్పి మొత్తం నేనే నడిపించాలని చెప్పి నువ్వు డ్రామాలు ఆడావు చూడు ఆ డ్రామాల వల్ల రేపు మీ పార్టీ ఓడిపోతుంది ఈరోజు వైసీపీ భూస్థాపితం ఉందంటే కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి ఇంకా సం పక్కన కొన్ని తోకలు పెట్టుకోండి ఆ కొంతమంది వ్యక్తులు ఉన్నారు కదా వాళ్ళు మాత్రం వీళ్ళే ప్రధానమైన కారణం వైసీపీ ఒకటి జగన్మోహన్ రెడ్డి ఒక ఛాన్స్ అన్నాడు ప్రజలు ఇచ్చారు మంచి చేస్తుంటే గెలిపించుంటారు మంచి చేయలేదు గనుక ప్రజల్ని కష్టాలు పెట్టాడు గనుక నరక యాతన పెట్టాడు గనుక ఆడవాళ్ళని రోడ్లపైకి ఈడ్చి కొట్టించాడు గనక అదేవిధంగా రైతులకి కరెంట్ ఇవ్వకుండా సబ్సిడీలు ఇవ్వకుండా వాళ్ళని గాలికి వదిలేశాడు గనక విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్లు ఇవ్వలేదు గనక అదేవిధంగా యువతకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు చూపిలేదు కనుక ఉద్యోగులకి సరిగ్గా జీతాలు ఇవ్వలేదు గనక అదేవిధంగా కార్మికుల్ని పట్టించుకోకుండా గాలికి వదిలేశాడు గనుక వాళ్ళంతా ఏకతాటిపైకొచ్చి సైలెంట్ గా రాడ్డు దింపారు మీ పార్టీకి మీ నాయకుడికి నీకు అది గుర్తుపెట్టుకోండి ఇకనైనా నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు ఇకనైనా మీ నోరు మార్చుకొని మంచిగా మారండి ఇదే విధంగా ప్రజల్ని డైవర్ట్ చేయడానికి వీళ్ళని డైవర్ట్ చేయడానికి సకల శాఖ మంత్రిగా చేసావు ఏమైంది ఈ రోజు ఈ ఘోర ఓటమిలో నీ పాత్ర అనేది కీలకం ఈ రోజు వైసీపీ ఓడిపోయే ఓటమిలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున వైఎస్ఆర్సీపీని ఓడించింది ఎవరో తెలుసా జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి అని ఈరోజు పల్లెల్లో కార్యకర్తలు మాట్లాడుకుంటున్నారయ్యా ఇకనైనా మారు సజ్జల రామకృష్ణారెడ్డి ఇంకొకటి ఏంటో తెలుసా నీ కొడుకు సజ్జల బార్గ్ సోషల్ మీడియా అంటే ఏదో ఇచ్చావు సోషల్ మీడియా అంటే పది మంది అవేర్నెస్ చేయాలి తప్పుడు రాతలు రాస్తూ ప్రత్యర్థి పార్టీ నేతల్ని తప్పుడుగా అవమానిస్తూ రాశారు దాంతో వాళ్ళంతా సైలెంట్గా నీ కొడుక్కి రాడ్డు దింపారు నీకు రాడ్డు దింపారు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డికి ఇంత పెద్ద రాడ్డు రేపు దింపబోతున్నారు జూన్ నాలుగో తేదీన నువ్వు ఎక్కడుంటావో ఆ దేవుడికే తెలియాలి ఇకనైనా మారతావనాశిస్తా వైసీపీ కార్యకర్తలారా మీరు కూడా మారండి ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు నాలుకలు ఎలా మడతాస్తున్నారో చూశారు కదా ఇలాంటి వ్యక్తులు మీ జీవితాలను నాశనం చేశారు వీళ్ళేం బాగుపడ్డారు కోట్లు కోట్లు సంపాదించుకొని మీ పిల్లల జీవితాలను నాశనం చేశారు ఇక్కడైనా తెలుగుదేశం పార్టీకి మద్దతు పలికి రేపు తెలుగుదేశం పార్టీ ఆ గెలుపు తర్వాత తెలుగుదేశం పార్టీ అభివృద్ధి సంక్షేమ దాంట్లో అందరూ కలిసిమెలిసి పాల్గొని రాష్ట్ర అభివృద్ధికి ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవుదాం ఇలాంటి వ్యక్తులు ఇంకా భవిష్యత్తులో రాజకీయాల్లో ఇవ్వడం ఒక్క అవకాశం అని అడిగి వస్తే వాళ్ళని ఎవ్వరిని నమ్మకుండా ఉండడానికి జగన్మోహన్ రెడ్డి ఒక గుణపాఠం మనకు మేలుకొందం రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకున్నాం ఇలాంటి సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు వీళ్ళ కొడుకు భార్గవ్ కావచ్చు జగన్మోహన్ రెడ్డిని రాజకీయ భూస్థాపితం చేయండి వైసీపీ కార్యకర్తలారా